ఏంటమ్మా నీ పేరేంటమ్మా? అలేలమ్మ. ఇద్దరు అబ్బాయిలా?
పెద్ద కొడుకు, కోడలు సార్, చిన్న కొడుకు సార్.
నువ్వేం చేస్తావమ్మా?
మగ్గం చేస్తాను సార్.
మగ్గం పవర్లో.
పవర్ లూమ్ సార్.
ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి నెలకు?
దీనికి ఒక 1000 దాకా వస్తుంది సార్. 1000 రూపాయలు అట్లా అవుతుంది సార్.
ఖర్చు 1000 అవుతుంది.
అవును సార్.
ఎన్ని యూనిట్లు అవుతుంది?
ఒక 160 అట్లా 150 అట్లా అవుతుంది సార్.
160 దాకా అవుతుంది.
అవును సార్.
మీలాంటి వాళ్ళకు ఎన్ని యూనిట్లు ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది
300 400 అట్లయినా కొద్దిగా.
పవర్ లూమ్కి?
అవును సార్.
పవర్ ఉంది సార్.
కొద్దిగా వర్క్ అయిపోతుంది.
అదే హ్యాండ్లూమ్ అయితే ఒక 200 ఇస్తే
ఇంకొకటి ఉంటే అట్లా 500 యూనిట్లు వస్తుంది సార్. సో ఒకటే మేము ఇద్దరం కొద్దిగా ఇద్దరం చేసుకుంటాం సార్. మామూలుగా ఒకటే ఇంకొకటి ఉంటే కొద్దిగా ఇంకా ఇప్పుడైతే కూలికి చేస్తున్నా సార్.
కూలీ చేస్తాం.
అవును సార్. రోజుకి 500 ఇస్తారు సార్.
ఇది మిషన్ అవుద్ది,
మిషన్ వచ్చేసి బయట ఇట్లా తీసుకొని మేము మా దాంట్లో డాకాలు తీసుకొని కట్టుకుంటూ చేసుకున్నాం సార్.
నువ్వే పెట్టుకున్నావు, నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు, నువ్వు చేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తావు.
అవును సార్. అవును సార్.
అవును సార్.
డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా?
వాళ్ళు చేస్తారు సార్.
మార్కెట్ కూడా వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళే చేస్తారు సార్.
నీకు 500 రూపాయలు ఇస్తారు.
అవును సార్. వచ్చేది
ఎన్ని చీరలు చేస్తారు?
ఒక ఇట్లా వాన గిన్న పడితే కొద్దిగా వర్క్ కాదు సార్. నెలకు ఒక 18 చీరలు అట్లా అవుతాయి సార్. అవును సార్.
18 చీరలు అవుతాయి.
అవును సార్.
18 చీరలు అయితే దగ్గర దగ్గర నీకు 500 రూపాయలు చొప్పున 9,000 వస్తుంది.
అవును సార్.
ఒక 500 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది. రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు?
రెండు కలిపి ఒక 20,000 వస్తుంది సార్. 20,000 వస్తుంది.
20,000 వస్తుంది. రెండు మిషన్లు చేసుకుంటావు.
అవును సార్. అవును సార్.
నువ్వేం చేస్తావా?
నేను ఆటో డ్రైవర్ని సార్.
ఆటో చేస్తావు.
Auto sir.
అదేమ్మా, ఏమాత్రం వస్తుంది ఆటోలు నీకు?
డైలీ 500-600 వస్తుంది సార్.
500-600 వస్తుంది.
డీజిల్ అన్నీ పోగా 500-600 పోతా సార్.
పని ఉంటుంది ఇక్కడ
బాగుంటుంది సార్. జమ్మలమడుగు సార్. జమ్మలమడుగు టౌన్ సార్.
జమ్మలమడుగు. ఇంకా రాబోయే రోజు స్టీల్ ఫ్యాక్టరీ అది వస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది పని మీకు.
అవును సార్. బాగుంటుంది సార్.
ఏరియా అంతా బాగా పని ఉంటుంది, బాగా డెవలప్ అవుతుంది.
బాగా డెవలప్ అవుతుంది, బాగుంటుంది సార్. బాగుంటుంది.
తల్లి సార్.
నీకు 15,000 వస్తుందా? 15,000 వేస్తున్నారు ఇప్పుడు వచ్చిందా?
వచ్చింది సార్.
తల్లికి వందనం సార్.
వేసారా? ఫస్ట్ స్కూల్ పోతేనే వేసారా?
వేసేసాం సార్.
వచ్చింది sir.
Very good. నీకు 4,000 రూపాయలు వస్తుందమ్మా.
వస్తుంది సార్.
గ్యాస్ సిలిండర్స్ వచ్చాయమ్మా?
దీపం పథకం కూడా బాగా అందుతున్నాయి సార్.
సంవత్సరం 3 ఇస్తాం. ఇప్పుండే సిస్టమ్ బెటరా? నువ్వు చెప్పమ్మా. ఇప్పుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తున్నాం. రెండో విధానం 3 పండుగలకి 3 సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా, లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది?
సార్ మాకు ఇట్లనే బాగుంది సార్. మేము డబ్బులు ఇచ్చి కొనుక్కొని మళ్ళీ మాకు డబ్బులు వేస్తే ఏదన్నా అవసరానికి మళ్ళీ వస్తాం సార్.
అవును సార్. మళ్ళీ మేము సిలిండరు
తీసుకుంటారు, మళ్ళీ తీసుకుంటారు. రెండు చేస్తారు. నేనేమనుకుంటున్నానంటే 3 పండుగల్లో 4 నెలలకు ఒకసారి దీపావళి, ఉగాది, సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి.
సార్
అది ఒకటి.
ఓకే సార్, అదే నేను
బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని, ముందు కంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా?
అవును సార్.
ఏం తీసుకోరు
ఏం లేదు సార్, ఏం
లేదు సార్, ఏం అడగలేదు ఏం
ఏం లేదా?
లేదు సార్,
అడగలేదు సార్.
అదేం లేదు,
ఏం లేదు సార్. అంతా minimum charges sir, నార్మల్గానే మినిమం చార్జెస్.
minimum charges. దాని గురించి మీకేం బాధ?
ఏం లేదు
ఏం లేదు సార్.
ఓకే. నువ్వేం చదువుకున్నావమ్మా?
సార్. నేను 10th sir.
నువ్వమ్మా ఎంత చేసావు?
10th చేసా సార్ నేను, 10th sir.
నువ్వేం చేసావమ్మా?
నేను నాలుగే సార్ చదివింది.
4 చదువుకున్నామ్మా.
నాన్న చనిపోయాడు సార్ 11 ఏళ్ళ క్రితం, అప్పుడు ఆఫ్ చేసిన సార్ నేను చదువు. అప్పటి నుంచి నేను మోటార్ ఫీల్డ్.
మీదే ఊరమ్మా?
మాది ప్రొద్దుటూరు సార్.
ప్రొద్దుటూరమ్మా. దీనిపైన కరెంటు పెట్టుకున్నారా మీరు? పెట్టుకోలేదా? సూర్యగారిది
ఆహా, సోలార్ది ఏం లేదు సార్.
అది ఇస్తే పెట్టుకున్నారా కూడా?
మేలు సార్ ఉంటే ఒకవేళ సోలార్ది ఉంటే మేలు.
సోలార్ సూర్య గారి కింద ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి, పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా. అది కూడా పెడితే మీకు కరెంటు మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు.
సార్
నీకు ఆటో సొంత ఆటో లేదా?
ఉంది సార్, సొంత ఆటో సార్.
ఇది సొంత ఆటోనా?
ఒక 2 ఏళ్ళ కిందట కొన్నాను సార్.
2 ఏళ్ళు.
కొని కంతులలోనే సార్, కొని కంతులన్నీ కట్టుకున్నా సార్.
ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది, పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయి.
సార్.
అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తారు. మీ జమ్మలమడుగులు అన్నా క్యాంటీన్ ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
ఉంది, బాగానే ఉందా?
బాగుంది సార్.
5 రూపీస్కి నేను చాలాసార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట.
నేను చాలా
నాణ్యంగానే ఉంది అది భోజనం?
బాగుంది సార్, బాగుంది.
నేను నైట్ తిన్నాను సార్, బాగుంది సార్.
బాగానే ఉంది.
నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తున్నా సార్, బాగుంది.
ఎట్లా 500 యూనిట్లు ఇస్తాం. ఇప్పుడు ఇది ఉంది నీకు, ఇంకేం కావాలి నీకు?
అవును సార్.
ఏమి ఇస్తే నీ జీవితంలో బాగుపడతావు?
నాకైతే సార్ ఇది కొద్దిగా ఇరకటంగా ఉంది సార్. కొద్దిగా చాలా కొద్దిగా హౌస్ ఇచ్చి కొద్దిగా చేసుకోమంటే అందరం కలిసి ఇంకోటి పెట్టుకుని చేసుకున్నాం సార్.
ఇంకొక ఇల్లు కట్టుకొని.
కట్టుకొని ఇంకోటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు కొద్దిగా.
ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో? ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం. Work shed from house కింద. అది ఒకరు అక్కడ ఉండొచ్చు, ఎట్లా అతనికి ఇది ఉంది కదా, సరిపోతుంది.
Okay
ఏం చేయాలో వర్కౌట్ ఇచ్చేయమంట, ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి.
okay okay
అది ఒకటి చేస్తే కొంచెం ఇది అవుతుంది. 500 యూనిట్లు రేపటి నుంచి వస్తుంది.
okay sir, thank you sir.
ఈ రెండు. ఇంకా చేనేత కార్మికులకి ఇంకేం చేస్తే బాగుంటుంది?
మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం, ఒకవేళ గవర్నమెంట్ రీఎంబర్స్ చేస్తామని చెప్పాం. ఎందుకంటే చేనేత కార్మికులకి ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేవు, అంటే ఆదాయం రావడం లేదు. ఈ మధ్యకాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు, దానివల్ల సఫర్ అయ్యారు మీరు. ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేస్తున్నాం.
ఏమంటే
Okay sir.
మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది,
నూలు ఏమన్నా
నూలు సార్, నూలు అందుకు బాగుంది సార్.
నూలు సప్లై ఏమన్నా ఇవ్వాలన్నా?
అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం మాట్లాడదాం. నేను కూడా అందరితో మాట్లాడుతున్నాం, ఒక పాలసీ తీసుకొస్తాం.
అవును సార్.
మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్, ఆదాయం పెరగాలి, అదే ఆలోచిస్తాం.
అవును సార్.
ఏమ్మా
ఇక్కడ
ఏం సార్?
సంతోషంగా ఉన్నావా?
ఇది ఎడగండి సార్, డ్రెస్ కోడ్.
నేను సంతోషంగా సార్.
ఏ క్లాసు?
నాకు 4000 వస్తుంది, గ్యాస్ వస్తుంది, ఆనందం సార్.
ఏ క్లాసు?
అదేమ్మా ఇప్పుడు పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో,
అన్నది.
అవును సార్.
అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఇప్పిస్తున్నాం. ఒక 15,000 రూపాయలు వీళ్ళకి డిపాజిట్, 13,000 మీరు చుట్టూ 2,000 స్కూల్ ఖర్చు పెట్టారు. ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం, మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం, ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వంట
అవును సార్. అవును సార్.
దీపం పథకం సార్.
చేసుకోవడానికి, ఇంకొక పక్క మీకు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాల్లో ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటా ఉంది. పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి, మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి. ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉంటారు, పెట్టుబడి లేక, లేకపోతే ఏ పని చేయాలో తెలియక, ఒకళ్ళు ఉండే పని గిట్టుబాటు లేక, ఇవన్నీ ఉన్నాయి.
అవును సార్. అవును సార్. అవును సార్.
అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తాం. మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనపడుస్తుందా?
కనిపిస్తుంది సార్.
మార్పు చాలా మార్పు ఉంది సార్.
అవును సార్.
మాకు చాలా బాగుంది. రోడ్ల పరంగా నేను ఆటో తోలుతున్నా కదా సార్, రోడ్ల పరంగా చాలా బాగున్నాయి సార్.
ఒకప్పుడు అన్ని గుంతలే ఉండేటివి, ఇప్పుడు అన్ని గుంతలు పోయినాయి.
గుంతలు సార్, రిపేర్లు, నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్. కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలాలన్నా నడుము నొప్పులతో కూడా ఇబ్బంది పడుతున్నారు సార్ ఆటోలో. ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్, కాలనీస్ అన్నీ.
అన్నీ అయిపోయినాయా?
20 పెండింగ్ ఉంది సార్. అయిపోయింది సార్.
ఇంకెన్ని ఉన్నాయి పెండింగ్?
20 ఉంది.
ఎంత టైం పడతా ఉంది మీకు మొత్తం ఇవ్వాలంటే?
1.5 hour. Daily కాన్స్టిట్యూన్సీ కలుస్తా సార్ నేను.
ఒకరోజు
1.5 2 hours అయిపోతుంది.
2 hours అయిపోతా ఉంది. ఎన్ని గంటలకు ప్రారంభిస్తున్నావు?
6:30కి వస్తా సార్. 7 నుంచి అయిపోయింది సార్.
7 నుంచి స్టార్ట్ చేస్తున్నావు, 9:10కి ఎంత అయిపోతుంది? రామ్, నీకు ఖర్చులు సరిపోతుందా?
సరిపోతుంది సార్.
ఇది మగ్గం ఇదేనా?
సరే, ఇది బార్డర్.
మామూలు అయితే సాదా 200 సార్. కూలి రేటు మీద 500, మిషన్ వల్ల
ఎన్ని గంటలు పనిచేస్తున్నారు?
ఒక చీర నేనికి ఒక 8 అవర్స్ పడుతుంది సార్.
ఒకటి
దాంట్లో ఒక చీర సార్. కొద్దిగా అప్పులు ఉన్నాయి సార్.
ఇప్పుడు నేను ఎందుకనే దీన్ని మిషన్ ఒకటి ఇప్పించమంటాం మీకు, ఇంకొకటి ఇల్లు కట్టేయమంటాం.
అవును సార్.
ఇప్పుడు 500 యూనిట్లు రేపటి నుంచి వస్తుంది. అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది. మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి నేను వర్కౌట్ చేస్తాను. Thank you. నూనె వేసావా?
అవును సార్.
ఒక 10,000 ఇవ్వండి.
సార్ ఉండలేను సార్.
ఉండవండి, బాగానే ఉంది. ఓకే అమ్మా. వస్తే నీ ఆటో లేదు
సార్.
ఇంకేం తమ్ముడు?
సార్ మాకు రోడ్లు అన్నీ బాగున్నాయి సార్. మీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేస్తుంది సార్.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో రన్ నడుపుతున్నావు?
సార్ నేను 12 ఏళ్ళు అవుతుంది సార్.
12 ఏళ్ళు అయిపోయిందా?
12 ఏళ్ళు అవుతుంది సార్. 12 ఏళ్ళ నుంచి ఆటోనే చేస్తాను సార్.
ఇంకా ఇంకేంటి విశేషాలు?
అన్నీ బాగున్నాయి సార్.
ఇప్పుడు అన్ని రోడ్లన్నీ బాగానే వేసారా?
రోడ్లు అన్నీ సీసీ రోడ్లు అన్నీ వేసినారు సార్.
ఒకప్పుడు ఎట్లుండేటి, ఇప్పుడు ఎట్లున్నాయి రోడ్లన్నీ?
ఒకప్పుడు అన్ని గులకరాలే సార్. ఇవన్నీ అంత గ్రావెల్ రోడ్డు ఉండి అంత రాళ్ళు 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 ఉన్నాయి సార్. ప్రభుత్వం వచ్చిన 2-3 నెలల లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్. సిమెంట్ రోడ్లు, పైప్ లైన్స్ కానీ, మాకు కరెంటు కానీ అన్నీ బాగున్నాయి సార్ మాకు.
మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మారిస్తే ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు, సోలార్ పెట్టుకొని ఇంటి దగ్గరనే ఛార్జ్ చేసుకోవచ్చు.
అది బాగుంటుంది సార్. అవును సార్. 70 రూపాయల కరెంటుతోనే మాకు రోజంతా గడుస్తుంది సార్.
ఆ రోజంతా సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
ఈజీగా ఉంటుంది సార్.
అది అందరికీ వీలంతవరకు ఆటో డ్రైవర్స్కి అందరికీ అది ఇప్పిస్తాను నేను.
సార్.
పేజ్డ్ మేనర్లో చేసి కన్వర్షన్ చేసేస్తాం, అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు.
సార్.
ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నా.
అవును సార్.
ఆటో డ్రైవర్లు కానీ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, పేదవాళ్ళకి కానీ, కూలి పనులు చేస్తున్న వాళ్ళకి కానీ.
సార్.
ఇప్పుడు మీకు చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి.
ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీనే.
అవును సార్.
అన్నిసార్లు మీరు ఓట్లు వేస్తున్నారు, 40 ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
ఓట్లు వేసినాం సార్. వేస్తున్నాం సార్.
ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓట్లు వేస్తారు.
ఓట్లు వేస్తాం సార్. అవును సార్.
నేను చూస్తూనే ఉన్నా.
సార్.
ఇప్పుడు మన మిత్ర అని ఒక యాప్ తీసుకొచ్చాం మేము, వాట్సాప్ గవర్నెన్స్. అది నువ్వేమన్నా విన్నావు దాని గురించి?
అవును సార్. విన్నా సార్, విన్నా సార్.
విన్నావా?
సార్ వాళ్ళు మనకు చెప్పినారు కూడా సార్.
కాదు, ఏ పని కావాలన్నా అందులో అయిపోతాయి.
అవును సార్, అవును సార్.
క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, నేటివిటీ కావాలన్నా, ఏ పని కావాలన్నా
అవునా, ఏదన్నా మాకు గవర్నమెంట్ నుంచి అప్లై చేయాలనుకున్నా కూడా అప్లై చేసుకోవచ్చు సార్.
దాంట్లో అప్లై చేయొచ్చు. నువ్వు ఆటో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ కావాలన్నా నువ్వు పెట్టేసుకోవచ్చు.
పెట్టించుకో. అవును సార్.
అన్నీ అందులోనే ఉంటాయి.
మీ విజన్ బాగుంటుంది సార్, మీ ఆలోచన కానీ మీరు అన్నిటినీ ముందే గ్రహించి ఆలోచిస్తారు సార్.
అందుకే
మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్లో మీరు దానికోసం పోరాడినది కానీ సార్, మీరు కలిసినది బిల్గేట్స్ని, మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్.
యా యా అన్నీ తీసుకొచ్చాం కదా. అవునమ్మా.
మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్, మాకు inspiration sir, role model sir మీరు.
Yeah yeah thank you. Youngsters మీరంతా కుర్రాళ్ళు కాబట్టి, యూత్ కాబట్టి మీకు భవిష్యత్తు బాగుండాలి.
యూత్కి అంతా మీరంతా ఇన్స్పిరేషన్ సార్. అవును సార్.
కొంత IT కంపెనీలు కూడా వస్తున్నాయి.
సార్.
ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని.
అవును సార్, అవును సార్.
ఎందుకు చదువుకోకూడదు నువ్వు?
సార్ మా డాడీ చనిపోయారు సార్, 11 ఏళ్ళు అవుతుంది సార్.
అప్పుడు కాదు, ఇప్పుడు చదువుకోవచ్చు. ఆన్లైన్లో ఆఫ్లైన్లో చదువుకుంటే స్లోగా నీ పని చేసుకుంటూనే కొంచెం పైకి రావచ్చు.
అవును సార్. సార్. సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతావు రోజుకి?
సార్ 100 కిలోమీటర్లు తిరుగుతుంది సార్ టౌన్లో.
100 కిలోమీటర్లు పోతావా చుట్టుపక్కలంతా?
100 కిలోమీటర్లు తిరుగుతుంది సార్. చుట్టుపక్కలంతా సార్. చుట్టుపక్కల ఏమైనా పల్లెలకు అందుకుంటాయి సార్, హాస్పిటల్లకు అందుకు వెళ్తుంటా సార్. మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్. ఇక్కడ బడి, డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్.
ఇప్పుడు స్టీల్ ప్లాంట్ దీనికి ఇంకా ప్రాణం వస్తుందండి మళ్ళా.
జమ్మలమడుగు ఇక్కడ ప్రొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్, అన్నీ డెవలప్ అవుతాయి సార్, అన్నీ డెవలప్ అవుతాయి.
అన్నీ బాగా డెవలప్ అవుతాయి. ఈ ప్రాంతంలో చిరకాల వాంఛ స్టీల్ ప్లాంట్ రావాలని ఈ ఏరియాలో.
అవును సార్. ఈ ఏరియా సార్.
అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ అనే పేరు పెట్టి పని ప్రారంభించారు.
సార్.
ఇంకా అవన్నీ స్పీడప్ చేస్తాను, అన్ని క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాం.
సార్. సరే సార్.
2028కంతా ఫేజ్ 1 రావాలని, 3 ఏళ్ళు.
ఫేజ్ 1 3 ఏళ్ళలో
ఏంటి విషయాలు చెప్పు.
సార్ అంతా బాగుంది సార్. అందరినీ బాగా చూసుకుంటున్నారు, అందరికీ అన్ని పథకాలు, దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకుంటున్నాయి సార్.
రేపే అన్నదాత సుఖీభవ రైతులకు కూడా ఇస్తున్నాం.
సార్.
7వ తారీఖు నుంచి మీకు కూడా 500 యూనిట్లు పవర్ లూమ్కి, 200 యూనిట్లకి హ్యాండ్లూమ్స్కి ఉచిత కరెంటు కూడా ప్రారంభిస్తాం.
Sir. Power loan sir. సార్.
అదే మరి మీరు నేసే వస్త్రాలపైన GST కూడా ఉండదు, అది ఎంతైనా గవర్నమెంటే కడుతుంది.
సార్.
దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి.
సరే
అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం ఇప్పుడు మీరు చూసాం, అన్నా క్యాంటీన్ పెట్టాం, పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం.
సార్. అన్నా క్యాంటీన్ సార్.
నెలవారీగా ఇప్పుడు మీ అమ్మ ఉంది, అమ్మకు పెన్షన్ పంపిస్తున్నాం.
సార్ పెన్షన్ వస్తుంది సార్ 4000 అమ్మకు.
ఇప్పుడు మీ అన్న కొడుకున్నాడు, 1వ తరగతి, ఇమ్మీడియట్గా 15,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నాం.
సార్. అవును సార్. తల్లికి వందనం వస్తుంది సార్.
రేపు ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పెద్ద అయింది అనుకోండి, 1వ తరగతి పోతే ఆ అమ్మాయికి కూడా 15,000 ఇస్తాం.
సార్ ఆ అమ్మాయికి కూడా వస్తుంది సార్. వస్తుంది సార్.
అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము, రేషన్ ఇస్తున్నాం, ఇంక అన్నీ కూడా అనమాట.
సార్. సార్.
అన్ని వర్గాలకి న్యాయం చేయాలి, ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం మనం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం.
సార్.
ఆర్థిక ఇది కూడా తగ్గాలి, అసమానతలు.
అవును సార్.
అందుకే P4 తీసుకొచ్చాను కొత్తగా, Public private people partnership అని.
Sir. సార్.
మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు దత్తత తీసుకుంటే వాళ్ళు చేయూతనిస్తారు.
సార్. సార్. సార్.
నేను కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం.
అవును సార్.
తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే చేరాలి, ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా చేర్చడం కోసం ప్రయత్నం
అవును సార్. అవును సార్. సార్. పేదవాడు పేదవాని తిననే పోకోకుండా ఉండాలని మీ విజన్ సార్ ఇది.
చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ ఆర్థిక అసమానత తగ్గాలి పేదవాడికి ధనికుడికి.
పెంచుకుంటూ. అవును సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో ధనికులు మాత్రం ధనికులు అయిపోయేవాళ్ళు, రాజకీయ నాయకులు మొత్తం ప్రజాధనాన్ని దోచుకునేవాళ్ళు, పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు నేను దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను.
సార్.
అభివృద్ధి, సంక్షేమం, సంపద సృష్టించడం, వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి అందుబాటులో పెట్టడం,
సంపద వాళ్ళ వాళ్ళ ఇంటికే పోయేటట్టుగా.
వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం, నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం.
అవును సార్. అవును సార్.
ఓకే.